సామెతలు 8:30 ప్రకారం మెస్సియా అయిన క్రీస్తు సృష్టికర్త. ఎలోహిం శక్తివంతుడు మరియు బలమైన దేవుడు. బైబిల్లో దేవుని మొదటి పేరు ఎలోహిం. ఆదియందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. ఆదికాండం 1:1. దేవుణ్ణి సృష్టికర్తగా చూపించారు. మరియు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 3వ వచనంలో కూడా చూడవచ్చు. ప్రపంచంలో దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడును పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసం చేత గ్రహించుకొనుచున్నాము. యోహాను సువార్త 1వ అధ్యాయము 1 నుంచి 3 వచనములలో కూడా ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగియున్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. మరియు ప్రకటన 19వ అధ్యాయం 13వ వచనంలో రక్తంలో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. దేవుని పేరు ఎలోహు. ఇది బహువచనం. ఎందుకు? ఎందుకంటే ఆదికాండం 1వ అధ్యాయం 26 నుంచి 27 వచనాలలో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఎలోహిం అనగా త్రిత్వము. త్రిత్వం యొక్క దైవత్వమును వివరించును. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు మరియు పరిశుద్ధాత్మ దేవుడు అందరూ ఈ శక్తిగల సృష్టిలో పాల్గొన్నారు. దేవుడు శిల్పి, కుమారుడు కట్టువాడు మరియు పరిశుద్ధాత్మ ఈ నిర్మాణంలో దేవుని ఆత్మ నింపెను. ఆది కాండము 1వ అధ్యాయం 2వ వచనంలో వ్రాసినట్లుగా భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను.
ఎలోహిం ఎవరైతే బలవంతులో, ఎవరైతే శక్తివంతులో వారు సృజనాత్మక మరియు సార్వభౌమాధికారులు. దేవుడు తన శక్తిని వెల్లడించే పేరు ఎలోహిం. కుమారుడైన యేసు దేవుని సృష్టిలో ప్రక్రియలో పాల్గొన్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో మనం చదవగలం. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు అదృశ్యమైనవి గాని దృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృష్టింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము సిద్ధపరచబడెను. కీర్తన 33:9 వచనం. పూర్వకాలమందు తన సృష్టారంభమున తన కార్యములలో ప్రథమమైనదిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవ్వంతయు సృష్టింపబడక మునుపు నేను పుట్టి తిని. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలము మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ నుంటిని. ఆయన పైన ఆకాశమును స్థిరపరచబడినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పోలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు. సామెతలు 8వ అధ్యాయము 22 నుంచి 29 వచనాలు. అప్పుడు 30 వచనంలో మెస్సయ్య ఇలాగు చెప్పెను, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. నా ప్రియమైన స్నేహితులారా, మెస్సయ్య సృష్టికర్త. సృష్టికర్త నిన్ను ప్రేమించుచున్నాడు. సామెతలు 8:31 ఆయన చెప్పెను, నరులను చూసి ఆనందించుచున్నాను. కాబట్టి ఇప్పుడు వినండి, దావీదు రాజకుమారుడైన సొలొమోను మెస్సియాను గురించి ఇలాగ చెప్పెను. కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించువారు ధన్యులు. ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబింపు జ్ఞానులయ్యుండుడి.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశమును వినువారు ధన్యులు. నన్ను కనుగోడువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును. నాయందు అసహ్యపడు వారందరూ మరణమునకు స్నేహించుదురు. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 32 నుంచి 36 వచనాలవి. ప్రియమైన స్నేహితులారా, ఎలోహిం మీతో ఉంటే మీకు విరోధి ఎవరు ఉండగలరు? ఎవరు ఉండరు. ఎలోహిం ఉనికిలో ఉన్న ఏ వ్యక్తి లేదా వస్తువు కంటే చాలా శక్తివంతమైనది మరియు ఆయన మీ పక్షాన ఉన్నాడు. మీ శక్తి మరియు బలమునకు మీరు ఆయనపై ఆధారపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది ఎలోహిం, సర్వశక్తిగల దేవుడు మరియు బలవంతుడు. ఆయనే నా దేవుడు మరియు ఆయన మీ దేవుడుగా ఉండాలని కోరుకుంటున్నాడు. మీరు ఆయనను విశ్వసించి ఆయనను మీ దేవుడు రక్షకుడిగా అంగీకరించగలవా? ఆమేన్.